ఏప్రిల్ 22వ తేదీ 3 గంటలకి జమ్మూ కాశ్మీర్ పెహల్గాం బైసరన్ లోయలో జరిగిన ఉగ్ర దాడి తర్వాత భారతదేశం కఠిన నిర్ణయాలు తీసుకుంది. పాకిస్తాన్ బెండు చేస్తూ ఉంది, పాకిస్తాన్పై ముప్పేట దాడి చేస్తూ ఉంది. సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. వాగా అటారీ సరిహద్దుల్ని మూసివేసింది. భారతదేశంలో ఉన్న 529 మంది పాకిస్తానీలను తరిమి కొట్టాము అని చెప్పుకుంటా ఉంది. పాకిస్తాను అరాచక రాజ్యాలకి హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్. పాకిస్తాన్ కన్నా ఆఫ్ఘనిస్తాన్లో చివరికి పహల్గాంలో దాన్ని ఖండించారు తాలిబాన్ తీవ్రవాదులు. అయితే పాకిస్తాన్ దాడి తర్వాత భారత్ తీసుకున్న నిర్ణయాలతో పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోయిందా? ఉగ్ర దాడి తర్వాత భారతదేశానికి తీవ్ర నష్టం వాటిల్లిందా అని మనం పరిశీలించినట్లయితే జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు గత కొంతకాలంగా మెరుగుపడ్డాయి అని ఎవరైనా ఒప్పుకొని తీరాల్సిందే. 370 ఆర్టికల్ రద్దు తర్వాత అక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, రైల్వే లైన్లు కానీ, సొరంగ మార్గాలు తవ్వి దూరాలు తగ్గించడంలో కానీ, జాతీయ రహదారులు కానీ, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లు కానీ, టూరిజాన్ని డెవలప్ చేయడంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సక్సెస్ అయ్యాయి. ప్రతి సంవత్సరం జమ్మూ కాశ్మీర్లో 3 కోట్ల మంది టూరిస్టులు జమ్మూ కాశ్మీర్ని సందర్శిస్తూ ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో 86% జనాభా టూరిస్టుల మీదే బతుకుతూ ఉన్నారు. దుకాణాలు నడుపుకొనియండి, హోటళ్ళు నడుపుకొనియండి, గుర్రాలు నడుపుకొనియండి, ఏదైనా చిన్న చిన్న అమ్ముకొనియండి, గైడులుగా పనిచేయనియండి, రకరకాల పనులు చేసుకుని టూరిస్టుల మీదే బతుకుతున్నారు. ప్రతిరోజు 90,000 మంది పైగా దేశీ విదేశీ టూరిస్టులు పెద్ద ఎత్తున జమ్మూ కాశ్మీర్కి వస్తున్నారు. ఉగ్రదాడి తర్వాత ఒక్కసారిగా టూరిస్టులంతా ప్రయాణాలు రద్దు చేసుకున్నారు. జమ్మూ కాశ్మీర్లో దాదాపుగా దీని మీద ఆధారపడి బతుకుతున్న 1.5 కోట్ల జనాభా కేవలం టూరిజం మీద బతుకుతూ ఉన్నారు. అక్కడ వ్యవసాయం చేయడానికి అవకాశాలు లేవు. ఏదో ఆ సాఫ్రాన్ పంట కొద్దిగా, ఆ యాపిల్ పంట కొద్దిగా, కొద్ది కొద్దిగా భూములు ఉంటాయి. 20 సెంట్లు 30 సెంట్లు సాగు చేసుకుంటూ కొంతవరకు పండిస్తూ బతుకుతూ ఉన్నారు. మిగతా 70-80% మంది అంతా పర్యాటకం మీద బతుకుతున్నారు కదా. ఉగ్రదాడి తర్వాత మరలా పర్యాటక రంగం అక్కడ కోలుకోవడానికి కనీసం 6 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. ఒకవైపు పాకిస్తాన్ని మేము ముప్పుతిప్పలు పెడతా ఉన్నాము. ఆ జీలం నదిలో ఆ పవర్ ప్రాజెక్టులో నీరంతా ఒకేసారి నిలిపేసి ఒకేసారి వదలడం వల్ల ముజఫరాబాద్లో వరదలు క్రియేట్ చేస్తున్నాం. పాకిస్తాన్ 80% ఎండిపోబోతా ఉంది, కరువు వచ్చింది, ఆహార సమస్యతో పాకిస్తాన్ జనం ఆ తలడిల్లబోతా ఉన్నారని ప్రచారం చేస్తున్నారు. సింధు నది దాని ఉపనదుల మీద అన్నీ జల విద్యుత్ కేంద్రాలు. ఒకవేళ గేట్లు మూస్తే 2-3 రోజుల్లో నిండిపోతాయి. ఆ తర్వాత గేట్లు ఎత్తినా ఎత్తకపోయినా పైగా వెళ్ళిపోతాయి వాటర్. సింధు నది జలాలను ఉపయోగించుకోవాలంటే కనీసం 15 సంవత్సరాల ప్రణాళికతో అతి భారీ ప్రాజెక్టులు నిర్మించాల్సిన అవసరం ఉంది. దాదాపు 5 లక్షల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంది. అందుకే పాకిస్తాన్ వాళ్ళు ధైర్యంగా ఉన్నారు. ఇక పాకిస్తాన్ ఉగ్రరాజ్యం, అరాచక రాజ్యం, అక్కడ ఎవడు మాట్లాడటానికి లేదు. సైనిక పరిపాలన కూడా వచ్చింది అవసరమైతే. వారితో మనం యుద్ధం పెట్టుకుంటే నష్టం భారతదేశానికి. అందుకని ఇలాంటి అరాచక రాజ్యాల మీద ప్రత్యక్ష యుద్ధానికి ఎప్పుడు వెళ్ళకూడదు. తెలివైన వాడు అయితే ప్రత్యక్ష యుద్ధానికి వెళ్ళకూడదు. ఎందుకంటే పిచ్చోడు చేతుల రాయిలాగా వాడు కూడా కొన్ని అణ్వాయుధాలు తయారు చేస్తున్నాడు, అణుబాంబులు కూడా ఉన్నాయని చెబుతా ఉన్నాడు. 130 లేకపోయినా కనీసం 3 అన్నా వాడి దగ్గర అణుబాంబులు ఉంటాయి గ్యారంటీ. అందువల్ల పాకిస్తాన్ ఎలా పీచం అనసాలి అనేది దీర్ఘకాలిక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళాలి. కానీ ఆవేశంగా వారి మీద దాడులు చేసిన వల్ల ప్రయోజనం ఉండదు. 100 మంది సైనికులను పొట్టన పెట్టుకున్న దాడి తర్వాత బాగల్కోట్లో సర్జికల్ స్ట్రైక్ చేశారు. సర్జికల్ స్ట్రైక్ చేసి ఉగ్రవాదుల శిబిరాలను ధ్వంసం చేశాం, అది ఇదని దేశంలో ప్రచారం చేశారు. మరి మీరు ఎవరి మీద దాడి చేశారో ఎక్కడ చేశారో తెలియదు. ఇప్పుడు కూడా జనం కొంత ప్రశాంతత కూల్ అవ్వాలంటే పాకిస్తాన్ మీద దాడి చేయాల్సిందే అనే ప్రచారం ఉంది. పాకిస్తాన్ మీద ఊరికే సైన్యం దాడి చేయడం వల్ల ఉపయోగం ఉండదు. పాకిస్తాన్ని అణిచివేయాలంటే దీర్ఘకాలం ప్లాన్ ఉండాల్సిందే. పాకిస్తాన్ని అన్ని విధాలుగా దెబ్బ కొట్టాలి. అంతేగాని పాకిస్తాన్తో యుద్ధం చేయడం వల్ల మాత్రం ఉపయోగం ఉండదు. పాకిస్తాన్తో పిచ్చోడితో కలబడితే ఉపయోగం ఏముంటుంది? వాడు ఇడిసేసినాడు, అరాచక రాజ్యం, 25 కోట్ల మందికి ఆహారం కూడా సరిగ్గా పెట్టలేకపోతున్నాడు. కొన్ని ప్రాంతాల్లో రోజుకు 3 గంటల విద్యుత్ కూడా సరఫరా చేయలేకపోతున్నాడు. అలాంటి అరాచక రాజ్యాన్ని ఇంకా అరాచకంగా తయారు చేసి ఆఫ్ఘనిస్తాన్లా కన్నా కూడా దారుణంగా తయారు చేయడం వల్ల మనకేం ఉపయోగం ఉండదు. వాడు ఇంకా ఉగ్రవాదుల్ని కర్మాగారం తయారు చేస్తాడు. అందువల్ల పాకిస్తాన్ని సుదీర్ఘకాలంలో దెబ్బ కొట్టాలి. దీని మీద ప్రతి ఒక్కరూ స్పందించండి. పాకిస్తాన్తో యుద్ధం చేయడం వల్ల ప్రయోజనం ఉంటుందా, సుదీర్ఘ ప్రణాళికతో పాకిస్తాన్ని దెబ్బ కొట్టడం వల్ల ప్రయోజనం ఉంటుందా అనే వివరాలు కామెంట్ చేయండి.